ఈ పెన్షన్లు ఆపేశారు మిమ్మల్ని. మరి ఎలాంటి పరిస్థితులు ఆపారంటారు మీకు?
ఆపేశారు.
ఎలా వచ్చేది? ఎలా పరిస్థితి ఆగిపోయింది?
డాక్టర్లు సరైన గైడెన్స్ ఏమి ఇవ్వలేదు సార్.
ఆ!
ఇంటికి వచ్చారు, మా ఒంటి మీద చేయకుండానే చూడకుండానే వెళ్ళిపోయారు.
ఆ! అసలేం చూడకుండానే మీకు
ఏమి చూడకుండానే వెళ్ళిపోయారు. మా వైకల్యం తగ్గించేశారు.
ఆ! అప్పుడు ఎంతుండేది? ఇప్పుడు ఎంత తగ్గించారు?
అప్పుడు 85% ఉండేదండి, ఇప్పుడు 60కి 70, 65కి అంత కుదించేశారు అన్నారు.
ఆ! 65 కుదించారు. అందువల్ల మీకు
పెన్షన్ 5,000 15,000 రూపాయలు వచ్చే పెన్షన్ 6,000 రూపాయలు కుదించేశారు వచ్చేసి.
మరేంటి అయ్యన్న పాత్రుడు గారు గాని, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇప్పుడున్నటువంటి ఎవరైతే ఉన్నారో గతంలో దొంగ సర్టిఫికేట్లు పుట్టించారు. అందువల్ల మీ పెన్షన్ తీసేసాం.
నిజమైన దొంగ సర్టిఫికెట్లు తీసుకుంటున్న వాళ్ళని, బోగస్ పెన్షన్ని తీసేసేయండి. అర్హులను కూడా తీసేయడం కదా కరెక్ట్ కాదు కదా.
ఆ!
బోగస్ పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళని తీసేసేయండి, కాదనట్ల.
అవును.
అర్హులైన వాళ్ళని కూడా తీసేయడం ఎంతవరకు కరెక్ట్? మేము ఆధారపడేది దాని మీద, ఒకళ్ళ మీద ఆధారపడాలి.
దాని మీద. ఆ! అవును. వీల్ చైర్ మీదేనంట.
మంచం మీద, మొత్తం మంచం మీదే, యూరిన్ బ్యాగ్ కానీ మోషన్ కానీ అన్నీ మంచం మీదే.
ఆ! అలాంటిది మీకు పెన్షన్
ఆ వచ్చిన డబ్బులు మందులకి వాటికి సరిపోతాయి, యూరిన్ బ్యాగులకి వాటికి వీటికి సరిపోతాయి.
ఆ!
మాకు వేరే ఆధారం లేదు.
వేరే
దయచేసి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి పునఃపరిశీలించి మాలాంటి అర్హులను గుర్తించి మాకు మళ్ళీ న్యాయం చేకూర్చమని అర్జీ ఇవ్వడానికి వచ్చేసి.
Thank you.
Okay.